ఇప్పుడు మనం <clears throat> ఒకటి గుర్తుంచుకోండి సార్, ఎప్పుడైనా మనం అశ్వమేధ యాగం అన్నది మనం చరిత్రలో చూసే ఉంటాం.
హ్మ్.
నా గుర్రం వెళ్ళినంత సామ్రాజ్యం నాది అన్న దగ్గర.
అవునండి.
అలాంటి మొనాటమీని ఒక ప్రజాస్వామ్యంలో ఒకడు బ్రేక్ చేస్తున్నప్పుడు అక్కడిని ఎలాగో ఎదుర్కోలేక నలుగురు ఐదుగురు కలిపి ఒక స్ట్రాటజీ ప్లాన్ చేసి మన అందరం కలిపి ఈ అశ్వమేధ యాగాన్ని ఆపుదామని ప్రయత్నాలు చూసాం కొన్ని గతంలో.
అవునండి.
The same scenario ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే ఒక పరంపరని ఆపుదాం అని చూస్తే, నేను ఎప్పుడైనా సరే వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళందని నేను ఎప్పుడు ఏ విశ్లేషణ చెప్పను. మీరు ఇందాక అన్నట్టు బెట్టింగ్లు ఇలాంటివన్నీ సడన్గా పాపప్ అయ్యాయి.
అవును.
ఎందుకు అన్నది నేను ఒకసారి రీసెర్చ్ చేసుకుంటే వెనక్కి వెళ్తే మనకి రాజీవ్ గాంధీ గారు ఫస్ట్ టర్మ్లో 410 415 సీట్లతో అబ్బా అసలు గవర్నమెంట్ ఏంటి అనుకున్నాం.
సడెన్‌గా.
ఒక మెజరబుల్ ఫెయిల్యూర్ గవర్నమెంట్ని నెక్స్ట్ టర్మ్లో అతను ఘోరంగా ఓడిపోబోతున్నాడు. మనకి ఇప్పుడు దేశంలో ఈ ఫేజెస్ వారి ఎలక్షన్స్ ఉంటాయి.
అవునండి.
మీరు గమనిస్తే రాజీవ్ గాంధీ గారి మరణానంతరం జరిగిన ఎలక్షన్స్లో మొత్తం కాంగ్రెస్ చొచ్చుకుని పోయి పివి నరసింహరావు గారి గవర్నమెంట్ వచ్చింది. మీరు అది గమనిస్తే దేశంలో ఒక మొమెంటం స్టార్ట్ అయితే దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు మనం దాన్ని ఆంధ్రప్రదేశ్కి అన్వయిద్దాం.
హ్మ్.
ఇక్కడ మీకు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి యొక్క ఇల్లాజికల్ ప్రవర్తన ఒకసారి గమనిద్దాం ఫస్ట్ ఎవర్ టైం. ఎందుకంటే ఆయనకి 42 సంవత్సరాల పార్టీ అనుభవం, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, 14 సంవత్సరాల అపోజిషన్ లీడర్, ఇవన్నిట్లో 77 ఏళ్ళ రాజకీయాలు ఈ స్వతంత్రంలో అత్యధికంగా చూసిన వ్యక్తి ప్రవర్తన అన్నది చాలా ఇంపార్టెంట్.
14. అవును.
ఆయన సడన్గా ఒక విభిన్నమైన పంధాకి ఎంచుకున్నాడు. అక్కడి నుంచి మీరు రాజకీయ విశ్లేషకుడిగా కొన్ని గమనించాలి. The first indication ఏం ఇచ్చాడు, 11 లోపున మన వాళ్ళందరూ ఎలక్షన్స్ కేసేసుకోండి అన్నాడు.
హ్మ్.
తర్వాత వ్యవస్థతోనే నడిపించిన రాజకీయం అతనికి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా మీరు గమనిస్తే ప్రజాస్వామ్యాన్ని <clears throat> ప్రజలు లేకపోతే నేను లేననుకుని పర్సెప్షన్లో డ్రైవ్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
వ్యవస్థలు లేకపోతే మనకి సర్వైవల్ లేదన్న పర్సెప్షన్తో డ్రైవ్ అవుతుంది చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు.
ఈ రెండింటితో మీరు గమనిస్తే ఈ కూటమి యొక్క అర్థం ఏంటంటే ఈ వ్యవస్థతో అంటే ఎలక్షన్ కమిషన్ గురించి ఒకసారి ప్రజలకు చెప్పాలి. మీరు సెన్సిటివ్ ఏరియాస్లో ఎక్స్ట్రా బలగాలను డిప్లాయ్ చేయకుండా ఎలక్షన్ చేయడం ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ ఫెయిల్యూర్.
అవునండి.
రెండోది, ఎలక్షన్ 48 గంటల తర్వాత కూడా పర్సంటేజ్ ఇవ్వకపోవడం, సుప్రీంకోర్టు అక్షింతల తర్వాత ఇవ్వడం రెండోది. మూడోది, ఈ 4 ఎక్కడైతే ఎస్పీలను మార్చారో అక్కడే ప్రోయాక్టివ్గా జరుగుతుంది దానికి దీని ఇంపాక్ట్ టోటల్గా ఉమెన్ ఓటింగ్ మీద ప్రభావం చూపిస్తూ ఉమెన్ స్తంభింపజేయచ్చు అనుకున్న ఒక పొత్తు యొక్క సారాంశం, ఎన్డీఏ కూటమి యొక్క సారాంశంలో చంద్రబాబు నాయుడు ప్రవచనం ఏంటంటే, అప్పటిదాకా తెలుగుదేశం కూటమి మాట్లాడే ఆయన ఎన్డీఏ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాడు.
ఎన్‌డీఏ ప్రభుత్వం.
నేను ఫస్ట్ మాట్లాడిన దానికి రాజీవ్ గాంధీ ఎలక్షన్స్కి దీన్ని లింక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ బెట్టింగ్కి తెరలేపారు. పనికి మాలిన బెట్టింగ్లు, దమ్మిడికి పనికొచ్చే బెట్టింగ్లు కాదు. పైపచ్చు 30-35% ఓటు బ్యాంక్ ఉన్న తెలుగుదేశాన్ని నిద్రలేపారు. ఈ లాస్ట్ 2 నెలలు మనం కొంచెం అడవాడు చేయకపోతే ఇక్కడ తెలంగాణలో జరిగిన ఎలక్షన్ లాగా ఈ టొపేరం బ్యాచ్ అంటాను నేను, ప్రజాస్వామ్య ద్రోహులు.
అవునండి. అవును.
ఈ ప్రశాంత్ కిషోర్, ఈ రాబిన్ శర్మ, ఈ ఎవడైనా పేరు పెట్టండి అడిగి, ఈ సునీల్ కనుగోలు, వీళ్ళందరూ వీళ్ళు ప్రజాస్వామ్య ద్రోహుల కింద నేను చెప్తాను. ఎందుకంటే the original ప్రజాస్వామ్యంలో ప్రజలకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే వెసులుబాటులో ఒక డిఫరెంట్ పంధాకి తెరలేపిన వాళ్ళు వీళ్ళందరూ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఐప్యాక్ కూడా నేను ఏ అతీత శక్తి కాదు, ఈరోజు ఋషేంద్ర ఏదో పేరు. వీళ్ళందరినీ I don't want to spare them, because వీళ్ళు ఒక మొనాటమీని బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మీకు గమనిస్తే ఈ ఎలక్షన్ తర్వాత మీకు ఫస్ట్ ఇండికేషనే అన్ని సర్వేలు ఇండైరెక్ట్ పోల్స్ అన్నింటిలో ఎగ్జిట్ పోల్స్ ఇవ్వకూడదు, కానీ ఎవడు మాటగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్న దగ్గర ఈ బెట్టింగ్ రాయలతో సత్తా బజార్ని నిద్రలేపారు.
అవును.
ఎందుకు? 80 స్థానాలు ప్రభావితం చేసే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్ ఉన్నాయి, దేశంలో మిగిలిన ఫేజెస్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రభావం చూపించి అనుకోండి, ఎన్డీఏ ఓటమి ఓటమి అలా బాహుబలిలో చూడండి, ఒకడు ముసలోడు బాహుబలి అనగానే ఇంక అంత ప్రపంచం వచ్చింది.
బాహుబలి, బాహుబలి. అవునండి. అవును.
అట్లా ఎన్డీఏ ఓటమి ఓటమి అనేది రావణ కాస్ట్ అయిపోతుంది మొత్తం. ఇప్పటిదాకా జరిగిన ఒక మేనేజ్మెంట్ షో ఏంటంటే మీడియా వ్యవస్థల త్రూగా స్తంభింపజేస్తూ అంత 400 అబ్కి బార్ 400కి పార్ అని ఏదో కబుర్లు చెప్తున్న వాళ్ళందరి మీద తీవ్ర ప్రభావం కనబడుతుంది.
అవును.
ఇక్కడ వీళ్ళు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్రభావితం చూపించట్లేదని తెలిసి కూడా ఓ బలవంత బ్రాహ్మణత్వంలో బలవంతంగా ఆబ్లిగేషన్ తీసుకున్న ఎన్డీఏ తెలుగుదేశం అన్న పరంగా. ఎందుకు ఇక్కడ 35% ఓటు బ్యాంక్ వీళ్ళకైతే లేదు. ఒక డిఫరెంట్ వైబ్రేషన్స్ క్రియేట్ చేయాలంటే వీళ్ళతో తప్ప ఇంకెవరితోని కాదు.
కాదు.
సో దాన్ని వాళ్ళు ఎన్డీఏ ఒక సక్సెస్ఫుల్ మాడ్యూల్లో క్రియేట్ చేసుకోగలిగారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒక స్తంభంగా కూర్చుని ఉంది. ఎందుకు? వెబ్ కాస్టింగ్ జరుగుతున్నప్పుడు pinnelli ramakrishnareddy దాన్ని ఎరగొడితే within a span of no time 16 బూతుల్లో ఎరగొట్టారండి ఈవీఎంలు.
అవునండి. దాన్ని అవును. 16
16 దగ్గర రీపోలింగ్ కాల్ చేశారు, డేటా రిస్టోర్ చేసామని పకోడీ కబుర్లు చెప్తున్నారు.
లేదండి. డేటా రీస్టోర్ చేశారు.
మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, మీకున్న అనుభవంలో ఇంత దరిద్రంగా ఎలక్షన్ కమిషన్ నడవడం ఎప్పుడైనా చూసారు?
లేదు. లేదు. లేదు.
పైపచ్చు మీరు ఇక్కడ ఈ నాలుగిట్లోనూ సిట్ రిపోర్ట్ రావట్లేదు. ఇక్కడ మీరు ఇంకోటి గమనిస్తే ఈ నిమ్మగడ్డోడు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ప్రొవోక్ చేస్తాడు, ఎందుకంటే పాత లక్షలు వాళ్ళు నిద్ర లేపుతుంటే నిన్న ఒక వీడియో రిలీజ్ అయింది, పిన్నిలు ఎరగొట్టింది.
అవును. అవునవును. అవును. అవును. పిన్నెల్లి.
ప్రొయాక్టివ్గా తీసుకెళ్ళి ఈడవడండి ఇవ్వడానికి ఇది తీసేసిన తహసీల్దారులే కదా, వీళ్ళందరూ రిటైర్ అయిపోయిన తర్వాత ప్రవచనాలు చెప్పి చాగంటి కోటేశ్వర బ్యాచ్లే కదా ఈ జయప్రకాష్ నారాయణ ఇలాంటి వాళ్ళు.
అవును. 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 వాళ్ళకి ఎలాంటి రైట్స్
అండ్ what capacity. రెండోది, ఇది మళ్ళీ తెలుగుదేశం శ్రేణుల్లోనూ నడుస్తుంది ఆ వీడియో. సరే, అది ప్రజా ఆస్తి, దాన్ని ఎరగొట్టడం తప్పే, నేను కాదంటలే. కానీ ఇన్స్టంట్ అండ్ రియాక్షన్లో వెబ్కాస్టింగ్లో చూసినప్పుడు ఉదాహరణకి రిటర్నింగ్ ఆఫీసర్ భయపడి చచ్చాడు, ఈ స్టాఫ్. మీరు ఎలక్షన్స్ ఎప్పటి నుంచో చూస్తున్నారు కదండి, ఒక బూడిద గుమ్మడికాయ బ్యాచ్లను అందరినీ కూర్చోబెడతారు, ఒకడు చొక్క పెడితే ఇక్కడి నుంచి ఇలా కాగితం ఇలా ప్రాణాలకు తెగించి ఆవిడ పక్కోడికి ఇస్తే ఆ పక్కోడు ఆ కాగితం చూసి పరవశించిపోయి ఇలా తిప్పి పుస్తకం సంతకం పెట్టించుకుని మళ్ళీ ఇలా ఇచ్చి నెక్స్ట్ పంపిస్తే ఆగండి ఆగండి, వాళ్ళు రహస్యంగా ఓటేసి బయటకు వస్తేనే కానీ చేయకూడదంటే నాలాంటి వాళ్ళు అందరూ ఫోన్లు పెట్టుకుని ఇక్కడ నొక్కట్లే, ఎక్కడ నొక్కుతున్నాను అన్న వీడియోలు బయటకు వస్తున్నాయి.
అవునండి. అవును. పక్కోడికిస్తే ఇక్కడ నొక్కట్లా. వీడియోలు బయటకొచ్చాయి.
నెంబర్ 1, పవన్ కళ్యాణ్ గారు లోపలికి వెళ్ళి ఓటేసినప్పుడు అలా భార్య ఏ కెపాసిటీతో లోపలికి వెళ్ళింది?
అవును.
ఓటు హక్కు లేనివాడికి వెళ్ళొచ్చు కదా.
మంగళగిరిలో ఓటు హక్కు లేదు కదా!
మన ఎవ్వరికీ లేని ఫోన్ తీసుకెళ్లే ఫెసిలిబాటు లేని వాళ్ళ దగ్గర ఇవాళ ఆ ఈవీఎం ఎరగొట్టుతున్న వీడియో ఎవరు తీశాడు? ఎలక్షన్ కమిషన్ అథెంటికేటివ్ ఎస్ వెబ్ కాస్టింగ్లో నేను పట్టుకున్నాను pinnelli ramakrishnareddy చర్యలు ఉంటాయి మాట్లాడడం మన తప్పేం కాదు, we will not deny it.
నిజంగా. అవునండి.
మధ్యలో కూడా టీడీపీ కార్యకర్త ఒక ఆయన వచ్చినట్టుగా ఉన్నాడు ఆ వీడియోలో చూస్తే.
సార్, టీడీపీ కార్యకర్త వచ్చాడు అవన్నీ నాకు మీకు నాకైనా ఆడికైనా బోర్డులు ఉంటాయి టీడీపీ కార్యకర్తలు మనకు ఆడెవడో కూడా తెలియదు
అవును. అవును. అడ్డుకోవాల్సిన పోలీసులే.
సార్. ఒకటి గుర్తుంచుకోండి, మీలాంటి ఒక జర్నలిస్టు ఆ నియోజకవర్గంలో మాచర్లో కర్రలు కటార్లు పట్టుకుని వెళ్తుంటే ఆయనే ప్రొవోక్ చేస్తూ చెప్పాడు, బాబు ఎందుకయ్యా మీ ఊర్లో మీరు కొట్టుకుంటే ఏమొస్తుంది, నిరోధించాడు, నీకెందుకయ్యా అని అడిగితే బాధ్యత అయ్యా అని చెప్పాడు. అలా బాధ్యత విస్మరించిన ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసులు కానీ స్పెసిఫిక్గా నాలుగు దగ్గర ఎందుకు, తాడిపత్రి కానీ పల్నాడు కానీ తిరుపతి కానీ చంద్రగిరి, ఇవన్నీ ఎందుకు సెన్సిటివిటీని డెవలప్ చేశారు?
పల్నాడు, తిరుపతి, చంద్రగిరి. అవును.
ఉదాహరణకి పులివర్తి నాని గారు నియోజకవర్గంలో ఒక బండి కాలిపోతే ఆడ బండి తీసుకొచ్చి కొత్త బండి ఇచ్చాడు, ప్రొవోకింగ్, మళ్ళీ ఇప్పుడు దమ్ముంటారా అని. మరి అలాగే వేమూరు నియోజకవర్గంలో ఒక ఆడపిల్ల బండి కాల్ చేశారు కదా బరికోట అశోక్ బాబు గారు,
అవును. అవును.
ఆడపిల్ల బండి కాల్ చేశారండి.
అవునండి. అవును.
మరి అక్కడ లేని ప్రొవోకేషన్ ఎక్కడ ఎందుకు వస్తుంది అంటే these all intentionally targeted. అంటే వేమూరులాంటి దగ్గర బండి కాల్ చేసినా దానికి ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లే, ఎందుకంటే యాజ్ పర్ డిజైన్డ్ ప్రోగ్రాంలో ఈ నాలుగిట్లు జరిగితే అలజడిలో రాష్ట్రం అంతా భయానక సిచ్యువేషన్ డ్రైవ్ అయితే ఆడ పిల్లలు వచ్చి ఓటింగ్ వేయరు, దాంతో మనకి గెలుపు తథ్యం అనుకున్న ఒక ప్రణాళిక రచించుకున్నారు. But out of the box ఎంతమంది వచ్చి గతం కన్నా 2% ఎక్స్ట్రా వచ్చి ఓటింగ్ వేశారు.
ఎక్స్ట్రా వచ్చారు. 2.5.
ఇవన్నిటికీ ప్రభావం చేస్తున్న అంశాలు ఏంటి? ఒక ప్రభుత్వం ఒక ట్రాన్స్పరెన్సీతో 5 సంవత్సరాల పాటు ప్రజలతో మమేకమై ఒక కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా నేను మీకు ప్రభుత్వ అధినేతగా ఏం చేయాలో అది చేసుకుంటూ వస్తుంది.
అవును.
వెర్సెస్ అదేంటంటే జూమ్ మీటింగ్లు, అలా అక్కడి నుంచి ఆడికి పంపించి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంటికి వెళ్ళి ఆడ తడిగొట్టేసి పడుకున్నాడు. మీకు ఇంకోటి చెప్తా సార్, అంటే కొన్ని కారణాలతో నేను కూడా మా మునిబాబుని, నాకు మిత్రుడు, ఒక స్కాలర్, అతను డాక్టరేట్ చేశాడు.
ఓకే. ఓకే. ఓకే.
అతను వెనుకబడిన సామాజిక వర్గాల యొక్క దీని మీద అభ్యున్నతి కోసం పోరాటంతో పాటు పిహెచ్డి చేశాడు. ఎందుకంటే మనం ఈ సిస్టంలో even after giving lot of reservations అని అనుకుంటున్న దగ్గర రిజర్వేషన్స్తో కనుక మనకి 77 ఏళ్ళ స్వాతంత్రంలో నిజంగా గమనిస్తే ఎక్కడ అప్లిఫ్ట్మెంట్ జరగలేదు.
ఓకే.
ఇప్పుడు సామాజిక సమతుల్యత కూడా జరగలేదు. ఇప్పుడు ఈయన చూడండి, Jaganmohan Reddy has taken a call, పెట్టుబడిదారీ వ్యవస్థతో యుద్ధం అన్న దగ్గర ఇవాళ మీరు ఏ రోజైనా సరే ఒక సంక్షేమం అన్న దానికి పెద్ద పెట్టేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన అగ్రిగేట్ 1,00,000 పైచిలుకే ఈ 4 ఏళ్ళు బట్టి వాళ్ళకి ఖాతాల్లో పడిన డబ్బులు చూసుకోగలిగితే ఆ దాని మీద ఈ ప్రజాప్రభుత్వంలో అందిన ఫలితాలతో సామాజిక దృక్పథం ఎలా మారిందన్న దాని మీద ఇతను ఒక డేటా అనాలిసిస్ చేసుకుని వచ్చాడు.
అవును.
అంటే నియోజకవర్గాల వారీగా, అంటే ఒక కాపు సామాజిక వర్గం, ఒక కమ్మ సామాజిక వర్గం, ఒక ఎస్సీ ఎస్టీ, తర్వాత క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, ఇవన్నిటి యొక్క ప్రవర్తన అంటే నియమావళి అన్నది ఎలా ఉంటుందంటే ఒక సంక్షేమం అందిన తర్వాత how they are reacting and how they are not reacting అన్న దాని మీద ఎక్కువ విశ్లేషించుకుని వచ్చాడు.
ఓకే. అవును. ఓకే.
అండ్ మోర్ ఉదాహరణకి ఇప్పుడు కమ్మ కాపు సామాజిక వర్గాలు కూటమి పరంగా ఒక పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సమైక్యంగా పోరాటం చేస్తే వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గర రాష్ట్రం ఉభయ గోదావరి జిల్లాలో నాడు ఉంటుంది, ఊరంతా ఒక దాట అయితే కాపులది ఒక దాట అని.
అవును.
సో వీటిలన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని, ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ శాసించే స్థాయి ఉంటుంది. మునిబాబు కూడా ఉభయ గోదావరి జిల్లాలో మనిషి.
ఓకే అండి. ఓకే.
అతను ఒక ఈక్వేషన్ జస్టిఫై చేసుకుని వచ్చాడు. అంటే సంక్షేమ ఫలాలు అందిన వాళ్ళని ఎక్కువగా డేటా తీసుకున్నాడు ప్రతి గ్రామంలోనూ.
అదేలెండి.
దాంతో ఏం చేశాడంటే ఒక ఎస్సీ సామాజిక వర్గం 20% అనుకుంటే 80 లక్షలు,
హ్మ్.
ఎక్కువ వాళ్ళే బెనిఫిషరీస్ కాబట్టి 60 లక్షలు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా వేసాడు. టీడీపీ కూటమికి, జనసేనకి ఇవన్నిటికీ 20 లక్షలు వేసాడు.
హ్మ్.
అలాగే ఎస్టీ సామాజిక వర్గం 7% అంటే దగ్గర దగ్గర 28 లక్షలు, బెనిఫిషరీస్ 25 లక్షలు తీసుకున్నాడు.
ఓకే.
అందులో 3 లక్షలు తెలుగుదేశానికి వేసాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ముస్లిం మైనారిటీ 10% అంటే 38 లక్షలు ఉన్నారు. 35 లక్షలు, ఎందుకంటే బీజేపీ పోర్టులో 4% రిజర్వేషన్ ఇవ్వట్లే, తండ్రి కొడుకులు మాత్రమే దాన్ని జస్టిఫై చేశారు.
అవునండి.
వీళ్ళు గోడ మీద పిల్లలు డ్యాన్సులు కడుతున్నారు. సో 35 లక్షలు కన్సాలిడేట్గా వైఎస్ఆర్సీపీకి వేసి 3 లక్షలు వాళ్ళకి వేశారు.
హ్మ్.
అలాగే క్రిస్టియన్ మైనారిటీ 3% ఉంటే 12 లక్షలు, అందులో 11 లక్షలు వైఎస్ఆర్సీపీకి వేసి 1 లక్ష తెలుగుదేశానికి వేశారు.
ఓకే.
అలాగే బీసీ సామాజిక వర్గం దగ్గర దగ్గర 34% ఉంటే 1,20,00,000 మంది, ఇది 50 లక్షలు వైఎస్ఆర్సీపీకి వేస్తే 70 లక్షలు తెలుగుదేశానికి వేశారు.
హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం 7% ఉంటే 26 లక్షలు, అందులో 23 లక్షలు తెలుగుదేశానికి, సారీ వైఎస్ఆర్సీపీకి, 3 లక్షలు తెలుగుదేశానికి వేశారు. కాపు సామాజిక వర్గం 11% అనుకుంటే 44 lakhs అండి. అవుట్ ఆఫ్ which 14 లక్షలేమో వైఎస్ఆర్సీపీకి వేసాడు, 30 లక్షలు
ఓకే.
తెలుగుదేశానికి వేశారు గ్రూప్కి.
తెలుగుదేశం చేస్తారు. హ్మ్.
కమ్మ సామాజిక వర్గం 4% అంటే 16 లక్షల్లో వీళ్ళు 0 వేసుకున్నారు, ఎందుకంటే వాళ్ళు పగబట్టేసి ఉన్నారు, ఎప్పుడు లేదు ఉద్ధరించి ఊళ్ళు వెళ్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
నాని లటోడు, వంశీ లటోళ్ళు ఉన్నా సరే కన్సిడరేషన్ కూడా మేము ఇచ్చుకోలే, కన్సాలిడేట్గా వాళ్ళకే ఇచ్చినాం మొత్తం ఓట్లన్నీ వాళ్ళకే, 0 వేసుకుని 16 లక్షలు వాళ్ళకే వేసాం.
అవునండి. అవును.
ఇది కాక బ్రాహ్మణ్ సామాజిక వర్గం 2% ఉంటే 8 లక్షలు, అందులో 3 లక్షలేమో వైఎస్ఆర్సీపీకి వేసుకున్నాం, 5 లక్షలు వాళ్ళకే వేశారు. వైశ్య సామాజిక వర్గం కూడా 2% అంటే 8 లక్షల్లో 3 లక్షలు వైఎస్ఆర్సీపీకి వేసి 5 లక్షలు వాళ్ళకి వేసారు. ఎందుకంటే బీజేపీకి పరంగా ఈ రెండు వాళ్ళ పక్క ఎక్కువ ఊగిపోతుంటారు కాబట్టి.
బ్రాహ్మిన్స్ గాని, వైశ్యాస్ గాని.
అలాగే రాజు సామాజిక వర్గం 1% ఉన్నారు, అందులో 4 లక్షలు అనుకుంటే 2 లక్షలు ఇటు 2 లక్షలు అటు వేసాం. ఎందుకంటే రఘురామకృష్ణ ప్రస్తుతం మంట ఎక్కువైన బ్యాచ్కి ఇటు పక్క ఎక్కువ మంది ఉన్నారు, అలా మంట బాగుంది అనుకున్న వాళ్ళు అటు పక్క ఉన్నారు.
అవునండి. అవునవును. వాళ్ళు బేసిక్‌గా బీజేపీకి ఎక్కువగా ఉంటారండి వాళ్ళు.
అవును.
రాజులు. హ్మ్.
సో ఇక్కడ మీకు మాకు 4,15,00,000 మంది లబ్ధిదారులు అనుకుంటే అందులో 2,22,26,000 మంది వైఎస్ఆర్సీపీ పక్కన 1,58,00,000 ప్రజలు, ఇది లబ్ధిదారులు.
హ్మ్. లబ్ధిదారులు. హ్మ్.
This is మేము చేసిన అనాలిసిస్లో సంక్షేమం అందుకుని కూడా వీళ్ళు మాకు ఓటు వేయరు అనుకున్న దానికి 1,58,00,000 మందికి అటుపక్క వేసాము.
అవునండి. అనుకున్నా.
సో ఈ ప్రకారంగా చూసుకున్నా సరే మాకు ఆంధ్రప్రదేశ్లో 24లో 125 నుంచి 146 ఎమ్మెల్యేలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, 146.
125 నుంచి 146. హ్మ్.
అలాగే 19 నుంచి 21 ఎంపీ స్థానాలు వస్తాయి.
ఆ!
అండ్ మేము క్యాల్కులేట్ చేసిన దాని ప్రకారం, అంటే ఇది కాక మేము ప్రతి నియోజకవర్గంలో ఏ సామాజిక వర్గాలు ఎంతెంత ఉన్నాయన్నది మా దగ్గర విశ్లేషణ ఉంది.
ఓకే. ఓకే అండి. ఓకే.
సో ఈ ఓవరాల్ దీంట్లో కూడా
ఆ!
మేము ఇచ్చుకున్న పర్సంటేజెస్ ఎట్లా ఉన్నాయంటే, మునిబాబు చాలా క్యాల్కులేటెడ్గా ఈ సంక్షేమాల మీద వెళ్దాం సార్, ఎందుకు మనం
హ్మ్.